Telugu cine heroine Samantha 150 దేశాల్లో ట్రెండింగ్లో నిలిచింది. అమెజాన్ ప్రైమ్లో విడుదలైన వెబ్ సిరీస్ సిటాడెల్ హనీ బన్నీలో సమంత ఓ వెలుగు వెలిగింది. ప్రపంచంలోనే అత్యధిక మంది చూసిన వెబ్ సిరీస్గా హనీ బన్నీ టాప్లో నిలిచింది. ఈ సిరీస్ 200 దేశాల్లో స్ట్రీమింగ్ అయ్యి రికార్డు సాధించింది. కాగా 150 దేశాల్లో ట్రెండింగ్లో నిలవడం చెప్పుకోదగ్గ విశేషం. సిల్వర్ స్క్రీన్పై సమంత జోరు కాస్త తగ్గినట్టు అనిపించినప్పటికీ ఆ స్థానాన్ని వెబ్ సిరీస్ ద్వారా భర్తీ చేసేసింది. ఐఫా అవార్డుల వేడుకల్లో సమంతని ఉమెన్ ఆఫ్ the year అవార్డుతో సత్కరించారు. తెలుగు, తమిళ భాషల్లో నటించిన సమంత ఇప్పుడు భారతీయ నటిగా ఎదిగారు. ఏ మాయ చేశావే సినిమాతో 2010లో సమంత తెలుగు చిత్రసీమలోకి అడుగుపెట్టింది. ఆ తరువాత బృందావనం, దూకుడు, ఈగ, ఎటో వెళ్ళిపోయింది మనసు, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, అత్తారింటికి దారేది సినిమాలతో తెలుగు సినీ ప్రేక్షకుల మనసు దోచుకుంది. 2007లో మాస్కోవిన్ కావేరి తమిళ సినిమా కోసం ఒప్పుకున్నప్పటికీ ఏ మాయ చేశావే సినిమా సమంత తొలి తెలుగు సినిమా అయింది. ఇప్పుడు 150 దేశాల్లో ట్రెండింగ్లో నిలవడం పెద్ద రికార్డు.